ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ చందానగర్ ముకుంద జ్యువెలర్స్ ఓపెనింగ్ సోన్ నో మేకింగ్ ఛార్జెస్ హలో ఎక్స్‌క్యూజ్ మీ స్మోక్ చేస్తూ డ్రైవింగ్ చేయడం అపాయకరం సారీ సర్ హ్మ్ స్మోక్ చేస్తూ వాకింగ్ చేయడం సురక్షితం పరమేశ్వరం కాజా అదిరింది మరి నాయన నాకు ఇచ్చేస్తే వెళ్ళిపోతా ఏంటి ఇచ్చేది నా పనితనానికి పేమెంట్ ఏంటి అర్థం కాలేదా ఆడాళ్ళలో నువ్వు ఎలాగో మగాళ్ళలో నేను అలా అన్నమాట ఇచ్చు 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 ఆడుతున్నావా మర్యాదగా నా డబ్బులు ఇచ్చే ఓయ్ సీను మార్చద్దు ఇప్పుడు నువ్వు నన్ను రమ్మన్నావా నేను నిన్ను రమ్మన్నానా నేనే రమ్మన్నాను లోపలికి వచ్చి ఉన్నాను ఎంత అన్నావు నువ్వేమన్నావు వంద అన్నాను కదా అంటే నా పర్సనాలిటీకి నువ్వు కట్టిన రేటు వంద అన్నమాట అదేనే అడిగాను చూచో చూచోచేము ఏంటి చేస్తున్నావు మర్యాదగా నా వంద నాకు ఇవ్వు లేకపోతే నా లంగా లంగాబొందికి నేను ఊరే చంపేస్తాను హాల్ హాల్ కసాలు పడితే ఉడితే చంపొస్తా ఉంటుంది నీ అందంగా నా దూరలే అరకు ఏదో మొగుడికి తెలియకుండా మారనికోసారి ఇక్కడికి వచ్చి గుట్టుగా బిజినెస్ చేసుకుంటున్నాను నీకు ఇక్కడ పెడతాను నన్లర్పాలు చేయమక్క నువ్వేమి ఇవ్వక్కర్లేదు పెళ్ళిపో మంది హైటెక్ బ్రెయిన్

నో ఛాన్స్ హెల్మెట్ లేకుండా నేను యుద్ధానికి వెళ్ళను ఎత్ర నారీ వర్ధంతి తత్ర జీవనం సుఖాస్మను అంటే నాకేం తెలుసు ఎప్పుడో విన్నాను ఇప్పుడు అనాలపించిన అన్నను వస్తాను మొత్తానికి స్వర్ణాంధ్రప్రదేశ్ పర్యటన ఒక రౌండ్ పూర్తయ్యి రెండో రౌండ్ లో పట్టా ఉందన్నమాట ఏంట్రా అబ్బే ఏం లేదు గురు నువ్వు సర్వీస్ లో చేరిన తర్వాత నీ అండర్లో నేను హైదరాబాద్ నుండి బందర్లో పడి తిరిగిన జిల్లా తిరగకుండా తిరిగి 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 హైదరాబాద్ చేరుకుంటున్నా కదా దాని గురించి నవ్వు నవ్వుతావు ఎందుకు నవ్వు చిన్నప్పుడు ఎవడో ఒక చిన్నాచిన చేయి చూసి లోక సంచారం అవుతాం అన్నాడు దాంతో నేను ఏ విమానం పైలట్ లో షిప్ కెప్టెన్ ను అవుతాననుకున్నాను కానీ ఇలా నీతో పాటు తిరుగుతూ రాష్ట్రం అంతా సర్వే చేస్తా అనుకోలేదు నిజంగానే ఏడ్చినట్టుంది ట్రస్ కింద ముప్పై ఏళ్ళు వచ్చినా ఇంకా పెళ్లి కాలేదంటే తెలిసిన వాళ్ళందరూ నన్ను ఆర్ట్ అయిపోయామనుకుంటారు తెలుసా అయితే ఓ మంచి అమ్మాయిని చూసి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు ఎందుకు చేసుకోకూడదు కానీ అవకాశం ఏది ఫస్ట్ ఫస్ట్ బందర్ బస్ స్టాప్ లో అమ్మాయిని చూసి ముచ్చటపడి పేరు అడుగుదాం అనుకున్నా అడిగే లోపల ఆదిలాబాద్ ట్రాన్స్ఫర్ చేశారు అక్కడ ఇంకో సుందరి కనిపించింది పేరు ఆ అమ్మాయి పెద విప్పే లోపల ప్రకాశం జిల్లా పంపించారు ఒంగోలు ఇంకో అమ్మాయి కనిపించింది పేరు చెప్పింది ట్రాఫిక్ లో వినబడలా వినబడలా అనే లోపు విజయవాడ తన్నారు ఇలా నిలకడ లేకుండా నీతో పాటు తిరుగుతూ ఉంటే క్లబ్ ఎక్కడా మ్యారేజ్ ఎక్కడా బొంద ఉంటే పాటు ఎందుకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను హాయిగా పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వు అంటావు అంతేగా జీవితాంతం ఒంటరిగా అయినా గడిపేస్తాను కానీ మీ ఫ్రెండ్షిప్ మాత్రం దూరం చేసుకుని ఏసీపీ గారు ఇది కొంచెం ఓవర్ అయినట్టుంది ఓవర్ అయిందా ఐసీ అయితే ఆపేస్తాను ఈ టిక్కెట్ ఎవరు బాబు బాబు కాదు పాప ఈ టికెట్ ఏ నా టికెట్ కేం తక్కువ రేట్ తక్కువ ఇది సూపర్ ఫాస్ట్ ట్రైన్ నువ్వు ఎక్కాల్సిన మామూలు ట్రైన్ సికింద్రాబాద్ లో దిగి పీటీ కట్టించుకుని మీ ఊరు ఏ ఈ ట్రైన్ భువనగిరి వెళ్ళదా వెళ్తుంది కానీ ఆగదు ఆగదా ఎందుకు ఆగదు ముందు కరీంనగర్ లో ఆగింది తర్వాత సికింద్రాబాద్ లో ఆగుతుంది మధ్యలో ఉన్న భువనగిరి లో ఎందుకు ఆగదు ఏంటి లాజిక్ మీ ఊరికి ఈ ట్రైన్ ఆగేంత బిల్డప్ లేదు గానీ ఎక్కువ మాట్లాడకుండా సికింద్రాబాద్ లో దిగిపో ఏంటయ్యా అమాయకురాల్లా కనిపిస్తున్నా డబ్బా దబాయిస్తున్నావా టికెట్ ఇచ్చినప్పుడు రైలు కాపరు ఈ రైలు మా ఊళ్ళో ఆగా తీరాల్సింది అమ్మాయి ఆడపిల్లని ఉంటే తగర రెచ్చిపోతున్నావు ఇంకా ఎక్స్ట్రా చేశావంటే సికింద్రాబాద్ దాకా ఎక్సెస్ ఫైర్ రాసి ఫైల్ కూడా కట్టిస్తా జాగ్రత్త ఏంటమ్మా నేనేమన్నానని ఊరుకో తల్లి ఊరుకో ఊరుకో నువ్వేం కట్టగర్లేదులేదు ఒక పుస్తకంటే రెండు జీవితాల బంధం ఈ తాళిపొట్టుతోనే నా స్నేహితురాలు పెళ్లి ముడిపడి ఉంది నేను టైంకి భూదగిరి చేరకపోతే ఆ పెళ్లి ఆగిపోతుంది నేను తాళిపొట్టు తీసుకెళ్తున్నానంటే వాళ్ళదంతా పేద కుటుంబం ఆలోచించండి అది దశలో అభిమానం గల పిల్ల అలాంటి దాని పెళ్లి ఆగిపోతే ఆత్మహత్య చేసుకుంటుంది ఆ పాప మీకు నాకు చుట్టుకుంటుంది అందుకే చెప్తున్నాను ఈ చైన్ లాగే ట్రైన్ ఎన్ను ఆపండే లేదంటే ఈ జైన్ లాగిన ప్రాణలం అమ్మా ఆండాలమ్మా కాదు రంబమ్మ ఆ పోనీ రంబమ్మ ఆ చేయిన్ లాగిన ఉద్యోగం పోగొట్టుకునే దమ్ము నాకు లేదు కానీ తో మాట్లాడి మీ ఊళ్ళో ట్రైన్ స్లోగా వెళ్లేలా చేస్తాను రన్నింగ్ లో దిగలవా స్టేషన్ వచ్చేసింది జాగ్రత్తగా దిగమ్మా దిగ్గానే నీ సామాను కింద నీకు బుద్ధుందా రన్నింగ్ లో ట్రైన్ ఎక్కుతాం పొరపాట్లు స్లిప్ అవుతాయి

అక్కడ కట్టిన తోరణాలు ఎండిపోయినా వేసిన అపడాలు మెత్త సికింద్రాబాద్ స్టేషన్ లో దిగిన వెంటనే మా బావ కబురు పెట్టి మీ సంగతి తిరుపతి చూపిస్తాడు గురు మనం హైదరాబాద్ చేరక ముందే ట్రాన్స్ఫర్ చేయించేలా ఉంది అమ్మా మీ బావ ఏమైనా రాజకీయ నాయకుడా కాదు స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ ఏసీపీ సూర్య సూర్య నీ ఏ చెవుడా కాస్త సౌండ్ ప్రాబ్లం తను వినుంటాడు ఇంతకీ నీ ఎవరో నీకు తెలుసా తల్లి మెంటలా నువ్వేటైపోతే నాకేంటి ఇదిగో పాయింట్ వచ్చేస్తున్నాను నువ్వేం చేస్తావో నాకు తెలియదు ముహూర్తం సరిగా పదిన్నరకి ఈలోగా ప్లాట్ఫామ్ లో పడిపోయిన నా సామాన్తో సహా నేను భువనగిరి పెళ్లి వారింట్లో ఉండాలి ఒకవేళ అలా జరగలేదనుకో చెప్పారుగా మా సూర్యం బాబు గురించి ఆ తర్వాత మీ ఇష్టం జురాసిక్ పార్క్ లో చిన్న డైనోసార్ లాగా ఏంటి ఆ లుక్కు వెళ్ళి డికిలో ఆలస్యంగా తీసుకురావాలి సారీనే అది సరే కానీ అతను ఎవరే వీడా వాడ అసిస్టెంట్ మరి అతను వాడా మన బాడీ గార్డ్ అవును పెళ్ళి లోపల మేకప్ అవుతుంది నీ మీద చాలా కోపంగా ఉంది కనీసం రెండు రోజులు ముందైనా వస్తామని ఎక్స్పెక్ట్ చేసింది దాని కోపం పోగొట్టడానికి నా దగ్గర ఓ మంత్రం ఉందిలే ఈ ప్రెజెంటేషన్ చూడగానే అది ఐస్ అయిపోతుంది రండి దాని దగ్గరికి వెళ్దాం నమస్తే సార్ వెల్కమ్ సార్ మీకు వైజాగ్ కాదు పంపించారు సార్ పర్సనల్ గా చెబుదామని ఫోన్ కూడా చేశాను మీకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పారు అక్కడ హెడ్ క్వార్టర్స్ కూడా కార్డు పంపించాను మీకు అందుతుందో లేదో వస్తారు రారోనని నాకు టెన్షన్ ఫీల్ అయ్యాను సార్ నాకు ఇన్ఫర్మేషన్ అందండి అందుకే వచ్చాను చాలా సంతోషం సార్ మీరు రండి సార్ ఏంటి అతను బాడీ గార్డ్ అంకులేమో అంత రెస్పెక్ట్ చేస్తున్నారు ఉండవే అసలే మతిపోయి నేను హలో ఏంటి పార్క్ లో పెద్ద డైనోసార్ మొహం పెట్టావు షాక్ అయ్యావా అప్పుడే ఏమైంది ఇంకా ముందుంది ఇదిగో ఇదిగో నీకెప్పుడు చెప్తుండేవాడిని మా పోలీసుల హీరో మా డిపార్ట్మెంట్ కి గర్వకారణం అని అంటే సూర్య అవునమ్మా సార్ నమస్తే మా సార్ వాళ్ళ ఫాదర్ సార్ ఏసీపీ సూర్యం సాలే సార్ ఇలా హలో నా క్లోజ్ ఫ్రెండ్ సార్ కేసీపు సూర్య గారే బావకి మరదల్ని కొత్తగా పరిచయం చేస్తున్నారేంటి ఓహో ఇది పెళ్లి మండపం కాదు పెళ్లి కూతుళ్ళ ఫ్యాక్షన్ ఇండియాలో ఉండే పెళ్లి కూతురు అందరూ ఇక్కడే ఉన్నారు ఇక్కడే ఇప్పుడే ఏదో ఒక కంబైన్ సెటప్ చేసుకుంటారు ఈత క్యాబేజీ లాంటి కాలేజీ పిల్ల నన్ను చూసి నవ్విందంటే ఇక ప్రొసీడ్ అవ్వడమే హలో ఎక్స్క్యూజ్ మీ నన్ను చూసి మీరు నవ్వారంటే డెఫినెట్ గా నేను మీకు నచ్చుంటాలిఐ కరెక్ట్ ఇంకా ఎందుకు ఆలస్యం పదని పార్క్ వెళ్దాం పార్కు కా ఎందుకు ఎందుకేమిటి మనసు మాట్లాడుకోవడానికి అమ్మో వద్దండి మా దశలే సాంప్రదాయమైన కుటుంబం మీరు నన్ను పార్కు తీసుకువెళ్తారు అక్కడున్న లవ్ జంటల్ని చూసి మనం కూడా అలా మాట్లాడుకుందామని నా భుజం మీద చేస్తారు ఆ తర్వాత నన్ను ఏ పొదల్లోకి తీసుకెళ్తారు అమ్మో అక్కడ ఏ తప్పు జరిగిపోతుంది వద్దండి మా దశలే సాంప్రదాయమైన కుటుంబం అయ్యో నేను అలాంటి వాడిని కాదండి నేను మిమ్మల్ని ఏమీ చేయను మరి పార్క్ వద్దంటే మరి సినిమాకి వెళ్దాం సినిమాకా కా అమ్మో వద్దండి మా దసలే సాంప్రదాయమైన కుటుంబం ఇద్దరం సినిమాకి వెళ్ళాక న్యూస్ అవగానే లైట్లు ఆపేస్తారు ఆ తర్వాత మీరు చిన్నగా నా భుజం మీద చెయ్యేస్తారు ఆ చీకట్లో లిప్ లిఫ్ట్ లిఫ్ కిస్ చేస్తారు ఆ తర్వాత ఏ తప్పో జరిగిపోతుంది అమ్మో వద్దండి మా అసలే సాంప్రదాయమైన కుటుంబం అజయ్యో ఆ మాట కుస్తే మా కుటుంబంలో సాంప్రదాయం తప్ప అసలు కుటుంబమే లేదండి నేను చాలా జంటుల మీదని ఎలిజిబుల్ బ్రహ్మచారిని నేను మిమ్మల్ని చెయ్యను మీ ఒడ్డు మీద అసలు చెయ్యేను నువ్వు చేయనప్పుడు నీతో సినిమాకి పార్కుకి రావడం దేనికి రాంప్రదాయమైన కుటుంబం అంటే అర్థం ఇదా కొంపదీసి ఎవరు చూడలేదు కదా నేను చూశాను కదా నేనెవరికి చెప్పను కానీ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తావా ఏమిటది ఆయనకి ఆయనక ఓహో మా గురుడికా అవును అయ్యింది పదమూడేళ్ల కొడుకు పదేళ్ల కూతురు నిజమా ఉండి ఉండుండేవారు మనం చెప్పినప్పుడు వారు పెళ్లి చేసుకుని ఉంటే ఎందుకు కొట్టావు ఆయనకి పెళ్ళైందని చెప్పి అనవసరంగా నన్ను టెన్షన్ పెట్టినందుకు ఆయనకి పెళ్ళైతే నీకెందుకమ్మా టెన్షన్ అందుకు ఇంకెవరికి మా నాన్నకి ఎందుకు వచ్చేసింది ఈ నైట్ రెస్ట్ తీసుకొని ఉదయాన్నే వెళితే బాగుండేది లేదండి రేపు మార్నింగ్ డ్యూటీలో జాయిన్ అవ్వాలి సార్ నేను మీకు చెప్పిన అంతటి కాదు కానీ మీరు వెళ్ళేది హైదరాబాద్ అక్కడ ధనరాజ్ గారు పరమ కిరాతకుడు మీరు వాడి విషయంలో కాస్త ఎలర్ట్ గా ఉండటం మంచిది సార్ టేక్ కేర్ ఆఫ్ మై సెల్ఫ్ ఎనీవే థ్యాంక్ యూ బాయ్ మంచిది సార్ ఎక్కువ వెళ్ళొస్తా సార్ అంకుల్ అసలు ధనరాజ్ అంటే ఎవరు వాడు అంత డేంజరస్ పిల్లర్నా I love you too. We are sorry, sir. మా ప్రయత్నం మేము చేశాం సార్ అడ్మిట్ చేసినప్పుడు మా నాన్న కండిషన్ చాలా సీరియస్ గా ఉందండి బతికే ఉన్నాడు ఈ వాస్ అండ్ ఐవ్ ఈ వాజ్ నాప్ డై యామ్ ఐ రాయిట్ ఎస్ సార్ బట్ నౌ ఈ జర్నర్స్లీ శాశ్వత నిద్ర ఇక లేవడు పోబో అని నన్ను పిలువాడు చంపేశారు అదే నువ్వు నేను చంపితే ఎంక్వైరీలు కమిషన్లు ఐపీసీ సెక్షన్లు వేటాడతారు బట్ వీళ్ళు ఫుల్ లైటింగ్ లో నీట్ గా డ్రెస్ అయి స్టెరిలైజర్ వెపన్స్ తో పండగలప్పుడు పెంచుకున్న వాడే పొట్టేలను కోసినట్టుగా లైసెన్స్డ్ ప్రొఫెషనల్ కిల్లర్స్ ఊపిరి ఉన్నవాడిని మీకిస్తే ఊపిరి తీసి విసిరి పారేశారు ఇలా నమహనా ఐ వాంట్ స్పేర్ ఎనిబడి హీ వాజ్ మై ఫాదర్ ఐఎమ్ ద జడ్జ్ ద ఓన్లీ జడ్జ్ హూ కెన్ డిసైడ్ దిస్ కేస్ ఈ ముద్దాయిలో బతికున్న వాడిని కోసి చంపినట్టుగా సాక్షాధారాలతో రుజువైనందున మరణ శిక్ష విధించడమైనది అయినది మై జడ్ ఫాదర్ వాజ్ ఎ గ్రేట్ మ్యాన్ చెస్ త్రీ హండ్రెడ్ మూడు వందల రూపాయలతో హైదరాబాద్ వచ్చి మూడు వందల కోట్లకు అధిపతి అయ్యాడు ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉంటే ఆయన మాకు ఐదు వందల పన్నెండవ సెక్షన్ నుండి నేర్పించాడు కంట్రోల్ చేసుకోవచ్చు దేవుడు మంచి ఆ దేవుళ్ళు ఐక్యమైపోయి మహానుభావుడు అవును మహానుభావుడు ఆ మహానుభావుడు ఆత్మశాంతికి మరో రెండు నిమిషాలు మౌనం పండిద్దాం